వాళ్ళకి ఆనంద కాలం, ఆనంద లక్షణాలు ఏర్పడుతుంది. ఆనందం యొక్క ప్రభావం చేత అలా ఉండిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు మనం రాత్రిపూట నిద్రపోవాలని కనిపిస్తుంది,
అది కొంచెం నాకు అలవాటు ఎక్కువ.
అన్నీ ఉంటాయి అందులో, అభ్యాసము ఉంటుంది. అలాగే మానవుడిలో అతని ప్రమేయం లేకుండానే లోపల మెదడులో చాలా హార్మోన్లు పనిచేస్తుంటాయి కదా. ఆ హార్మోన్ల ప్రభావం వల్ల కూడా అలా సహజంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో కొన్ని గంటలలో అవి పనిచేస్తూ ఉంటాయి. అది ప్రతి మనిషికి మారిపోతుంది. ఒక్కొక్క మనిషికి తెల్లవారుజాము పనిచేస్తుంది, ఒక్కొక్క మనిషికి మధ్యాహ్నం పనిచేస్తుంది, ఒక మనిషికి సాయంత్రం పనిచేస్తుంది, మనిషికి రాత్రి పనిచేస్తుంది. ఇలాగే ఉండాలన్న నియమం లేదు. అయితే అభ్యాసంతో దాన్ని ఎట్టైనా మార్చుకోవచ్చు. అందుకని మేమేమని చెప్తున్నాం, మీరు బాబు నాలుగు సంధ్యల్లో ప్రయత్నించండి. నాలుగు సంధ్యల్లో ప్రయత్నిస్తే ఏదో ఒక సంధ్యాకాలంలో మీకు సాధన బాగా కుదురుతుంది. ఎలా అలాగే ఇప్పుడు ఎందుకు కుదిరింది అంటే ఈ జన్మలో ఈ శరీరంలో ఈ మనస్సుతో ఈ పనిముట్లతో అప్పుడు శరీర ప్రాణ మనోబుద్ధులన్నీ ఒకే సూత్రం మీదకి వచ్చేస్తున్నాయి. అప్పుడేమైంది? అప్పుడు సహజంగా ఆనందం కావాలి. ఎందుకని శరీరం వేరే, ప్రాణం వేరే, మనసు వేరే, బుద్ధి వేరే పోయినాయండి. అప్పుడు ఆనంద లక్షణం ఉండదు. రెండు నాలుగు ఒకే సూత్రం మీదకి వచ్చేసినాయి. అప్పుడు సహజంగానే ఆనందం కలుగు. ఏమి చేయకుండా ఆనందం కలుగు. ఏం కాదు, లేదు లేదు. దానికి కారణం శబ్దస్పర్శలు రసగంధాలు ఏవైనా కావచ్చు. అవేవి లేకుండా కూడా ఉండవచ్చు. మానవుడు ఆనందం పొందాలంటే దేని ద్వారా పొందుతాడు? ఐదు ఐదు విషయాల్లో ఏదో ఒకటి ఉండాల్సిందే. కానీ ఐదు విషయాలు లేకుండా కూడా నిర్విషయంగా కూడా ఆనందాన్ని పొందవచ్చు. ఎప్పుడు శరీర ప్రాణ మనో బుద్ధి చైతన్యాలు ఒక సూత్రం మీదకి వచ్చేసింది. అప్పుడు నిర్విషయంగానే ఉంటాడు, కానీ ఆనందంగా. ఇప్పటికి ఎవరితో పని లేదు, దేనితోనూ పని లేదు. ఏదైనా వింటేనే ఆనందం, ఏదైనా తింటేనే ఆనందం, ఏదైనా చూస్తేనే ఆనందం. ఏం పని చేయదు, అవసరం లేదు. అలా ఊరకుంటాడు. ఆ ఊరకున్నా కూడా ఆనందంగానే ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావా? తనలో తానే చైతన్య స్థితిలో తాను తానుగా ఉన్నాడు, తాను తానే ఉంటాడు. చైతన్యం అన్నీ ఒకే సూత్రం మీద, అన్ని చైతన్య సూత్రం మీదకి వచ్చేసి వాడు ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు.
అట్లా సాధనా బలం వలన ఆ రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడేమైంది, మనసు అనే బంధం తొలగిపోయింది. మనసు పనిచేసినంతసేపు ఏదో ఒక విషయం మీద పనిచేస్తుంది. అదే మనసు చైతన్య స్థితిలో ఉండిపోయింది, అప్పుడేమైపోయింది, ఇంకా అయిపోయింది. నిర్విషయం మనః బంధై విషయాసక్త ముఖ్యై నిర్విషయం మనః. అప్పుడు మనసు లేనిదని తెలిసిపోయింది.
ఉమ్.
అప్పుడు లేని మనసు నిన్ను ఎలా బాధిస్తుంది? మానవులందరూ కంప్లైంట్ ఎవరి మీద? మనసు మీదే. ఈ మొబైల్ మీద కంప్లైంట్ ఉంటే మనకేం ప్రయోజనం? కానీ వాడుకోవడం ఎలాగో తెలియాలి. కానీ నేను చెప్పినట్టు మొబైల్ వింటలేదని నేను నువ్వు చెప్పినట్టు మొబైల్ వినాలి, మొబైల్ వాడుకోవడం మీకు తెలియాలా? కానీ వాడుకోవడం అట్లాగే మనసుతో నీ కంప్లైంట్ ఉంటే ప్రయోజనం కూడా మొబైల్ నేనే చూపిస్తాను, నేనైనా వినిపిస్తాను, నేనైనా తినిపిస్తుంది, నేనైనా కనిపిస్తుంది, అన్ని పనులు చేస్తున్నది. నీ చేతిలో పని ముట్టు అంతే కదా, ఇది కూడా అంతే. That's all. సవ్యంగా వాడుకో, సద్వినియోగం చెయ్యి, నష్టమే ఉందని వల్ల ఏ పనిముట్టు వల్ల నీకే ప్రమాదం. కానీ మనకన్ని ప్రమాదాలను దేనివల్ల వచ్చినట్టు అనిపిస్తుంది అంటే దాని గురించి పూర్తి పరిజ్ఞానం లేకపోవడం వల్ల, దాన్ని పనిముట్టుగా చూడలేకపోవడం వల్ల, మనమే అది అయిపోవడం వల్ల అది వచ్చింది. ఇది లేకపోతే జీవితం లేదు అనిపిస్తుంది. కారణం అజ్ఞానం. ఏది లేకపోయినా బతికేస్తారు జీవిత సత్యం. ఎప్పటికప్పుడు పుట్టినప్పటి నుంచి పిల్లాడు ఎలా ఉంటాడు, మా అమ్మ లేకపోతే నేను లేను, మా నాన్న లేకపోతే నేను లేను అనుకుంటూ పెరుగుతాడు. తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత
జ్ఞానమే.
ఉద్యోగం, అలా అలాగా
అంటే వాడికి తెలుసు.
జ్ఞానం ఏం మారింది ఇప్పుడు?
అదే ఓకే.
జ్ఞానమేగా మారింది. తూచి ఇలా నన్ను తోసిరాదని వాడు ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. అలా ఎలా పోయాడమ్మా, అలా పోతేనే వాడు బాగుపడతాడు. అది మరి జ్ఞానమేగా మారింది. మళ్ళా పెరిగాడు పెరిగాడు, మళ్ళా తిరిగి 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 వచ్చాడు. ఆ ఏమిట్రా అది తల్లిదండ్రులు ఏమన్నారు, ఏమిట్రా? ఆ ఏం లేదు. వాడు తల్లిదండ్రి అంతేగా. వాడు పేరు పిల్లల్ని పెంచి పెద్ద చేశాడు. ఇప్పుడు వాడికి అర్థమైందా? అర్థం కాదు. అనుభవం వచ్చిందా? రాలేదు. అంతకుముందు చెప్తే తెలిసిందా? తెలియదు. నువ్వు ఏడ్చినట్టే వాడు ఏడ్చినాడు. ఏం చెప్పావు? అరే ఏడవడం వేస్ట్ రా బాబు, ఇదంతా వేస్ట్ అయినా తత్కాలం అయింది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళు జీవితం వాళ్ళు జీవిస్తారు, ఏం కావాలి, don't worry.
ఇదంతా జీవన చక్రం ఎప్పటికి నడుస్తుంది, కొన్ని కోట్ల సంవత్సరాలు నడుస్తుంది. నీకోసం ప్రత్యేకంగా ఉంటుంది అక్కడ ఉంటుందని భ్రాంతి చెందుతుంది అంతే. నేను separate, I am separate, I am unique, నేను వేరే. ఎలా వేరా? బ్రహ్మాండం కంటే వేరుగా ఎలా ఉంటుంది? ఈ సృష్టిలో ఎవరికి లేని శక్తులు నాకు ఉన్నాయి, ఎవరికి లేనంత మేధాశక్తి నాకు ఉంది. ఏమిటో మన మీద మనకే ఉంటాయి. అవన్నీ సత్యం కాదని నిరూపించబడాలిగా. మరి నిరూపించబడాలంటే బాగా కొట్టబడాలిగా. కాబట్టి నీ సంస్కారాల చేత నువ్వు బాగా కొట్టబడినప్పుడు ఓ ఇది కాదు కదా, నా ఇష్టం అంటాం వల్ల ఏం ప్రయోజనం లేదు కదా అని తెలుసుకుని ఈశ్వర అంతా నీ ఇష్టం అని శరణాగతి. మరి అనుభవం వస్తేనే అయింది, లేకపోతే మా ఆయన నా ఇష్ట ప్రకారం ఎంపిక చేసుకున్నాను, ఆయన ఏమో నా మాట అంటారు, నా పిల్లలు నా ఇష్ట ప్రకారమే పెంచాను కానీ వాళ్ళు నా మాట అంటారు, మా పిల్లల పిల్లలను కూడా నేనే పెంచాను, వాళ్ళు నా మాట అంటారు. మానవులందరికీ పెద్ద కంప్లైంట్ పడితే కదా, ఎందుకు వినాలి నీ మాట అసలు అంటున్నారు ప్రతి వాడు. ఎందుకు వినాలమ్మా నీ మాట? అదేమిటి, నేనే కదా నేను ఎంపిక చేసింది, నేనే కదా, నేను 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 దాంతోనే తాగదు, ముందు వాడిని వినిపించుకోమంటున్నాడు. నేను ఏదో సాధిద్దాం నేను అని ఆఫ్రికా వెళ్ళానండి, అక్కడ మాత్రం ఇదే మనిషి కదా, సపరేట్ మనిషి ఉంటారు. మూడు గుణాలు అవే, అవే తెలివితేటలు, అవే మనస్సు, అదే ఆకలి, అదే నిద్ర, అదే జననం, అదే మరణం. మారిపోతుంది దేశం మారిపోతే కొద్దిగా టెన్ పర్సెంట్ అటు ఇటు difference, ninety percent is same. ఈ జీవిత సత్యం తెలుసుకోండి, భూమండలం అంతా ఉంటుంది. అది తెలుసుకున్నప్పుడు బా ఆస్ట్రేలియా ఎంత బాగుంది తెలుసా, ఏంటి బాగుంది, అక్కడ వాళ్ళు భోజనం చేయరా, బంగారం తింటారు, తెలుగు బంగారం ఎవరైనా తింటారా? పోనీ ఏమన్నా ఆకాశంలో వెళ్ళి మరణిస్తాడా? భూమి మీదగా మరణించేది. కొద్దిగా రీతి రివాజు సాంప్రదాయాలు కొద్దిగా మారుతాయి అంతే, వర్కింగ్ కల్చర్ మారుతుంది. అక్కడ తెల్లవారుజామున ఏడింటి నుంచి ఆరింటి నుంచి మొదలు పెడతారు, మనం కాస్త పదింటి నుంచి మొదలు పెడతాం. పదింటి మొదలు పెట్టి రాత్రి పదింటి దాకా పని చేస్తాం. వాళ్ళు సార్ ఏడింటికి మొదలు పెట్టి ఏడింటికి ముగిస్తాం అంతే, నథింగ్ ఎల్స్. కొద్దిగా అక్కడున్న చలి వేడి వాతావరణాన్ని బట్టి బట్టలు వేసుకోవడం మారుతుంది. అంతేగా ఎక్కడైనా అంతేగా, ఇక్కడ చలిస్తే ఏం చేసేవాడు, ఎక్కడైనా అదే చేసేవాడు, అక్కడైనా అదే చేసేవాడు.
ఇంతటి దానికి మనకు ఆకర్షణలు ఎందుకు బలంగా పెరిగిపోయింది? సమస్య ఏంటి? ఆకర్షణగా, ఆసక్తేగా. అది అనేది విడిపించుకుంటే, అది భ్రాంతి అని తెలుసుకుంటే సమస్య మొదట్లోనే పరిష్కారం అయిపోయింది. పెరగనివ్వడం ఎందుకు? మనల్ని డామినేట్ చేసేటంతగా మన జీవితం ఆ సమస్యలో ఒదిగిపోయేటట్టు, కుంగిపోయేటట్టు, ఆ సమస్య చేత మనం బాధించబడి, కుటుంబం బాధించబడి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాధించబడి, ఒక సమస్యకి ముప్పై ఏళ్ల జీవితాన్ని ఖర్చు పెట్టామండి. అది మంచి పనేనా? ఏం తిప్పి వెనక్కి తీసుకురాగలుగుతాం? ఆ ఒక్క సమస్యను పరిష్కరించడానికి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు టైం పెట్టేస్తున్నాం. అదేం వివేకం? ప్రయోజనం లేదు కదా అంటా నేను. ముప్పై నలభై ఏళ్ల జీవితం ఒక సమస్య మీద ఆధారపడి పనిచేస్తుంటే అలాగే జీవించడం మరి అవివేకం కాదు. అప్పుడు తర్వాత మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలి మిగిలిన వాటి కోసం. మరి ఎన్ని సమస్యలను అలా పరిష్కరిస్తారు? ప్రతిదానికి ఒకసారి పుట్టాలి.
స్వామి సాధనలో ఇప్పుడు జపం చేయమన్నారు కదా, చేస్తున్నాను.
కూర్చో కూర్చో.
చేసేటప్పుడు ఇంకా బాహ్యంలో కూడా మరి స్ఫురణలో జరిగింది, శరీరం కూడా చాలా తేలికైపోయినట్టు అనిపించింది. ఇంకా మరి అప్పుడు కూడా ఎరుకుంటాను కదా స్వామి, ఉండాలి కదా.
ఉండాలి కదా.
మరి ఆ అంతర్ముఖంలో ఉన్నప్పుడు ఏమీ తెలియదు అనే మాట ఎందుకు వస్తుంది?
బహిర్ముఖానికి తెలియదు,
ఉమ్.
లోపల ఎందుకు తెలియదు?
తెలుస్తుంది కదండి.
తెలియాలి కదా. తెలియకపోతే నిద్ర కదా.
అదే కదా.
ఆగాదమ్మా. సాక్షిత్వం ఎన్ని స్థాయిల్లో ఉంది? బహిర్ముఖ సాక్షి, అంతర్ముఖ సాక్షి, అంతే కదా.
ఉమ్. అంతే కదండి.
మరి బహిర్ముఖ సాక్షి అంటే ఎవడు? విషయీ.
ఆ, అవును.
విషయీ.
ఉమ్.
ఎందుకని బహిర్ముఖాలంతా ఏమున్నాయి?
విషయాలు.
విషయాలే ఉన్నాయి.
ఉమ్.
దానికి సాక్షిగా ఉన్నాడు అంటే విషయీ.
ఉమ్. ఉమ్.
అంటే ఉదాహరణ చెప్తా.
ఉమ్.
పుట్టపర్తిలో ఎన్ని హోటల్స్ ఉన్నాయి?
తెలీదు.
అయ్యి వారం రోజులు పుట్టపర్తిలో పుట్టపర్తిలో ఎన్ని హోటల్స్ తెలుసా? అవసరం అవసరం లేదు.
ఒకటే తెలుసు వాసవి. అంతే కదండి. ఆ.
ఇక్కడ అవసరం లేదనగానే సాక్షి అయిపోయాడు.
అదే అదే
మరి విషయమా విషయ? విషయీ.
విషయి. ఆ, ఆ.
అంతేనా కాదు? ఇది బహిర్ముఖ వ్యవహారం అంతా.
ఆ.
ఇదే సూత్రం అప్లై చేసి.
అదేలే. ఆ.
కానీ మరి ఈ ఈ సూత్రం అంతర్ముఖానికి వర్తిస్తుందా? వర్తించదు.
అక్కడ మరి ఎరుకుంటుంది.
ఎందుకని?
ఆ.
ఎందుకని ఈ విషయాలన్నీ అక్కడ ఆసక్తుల రూపంలో ఉన్నాయి, గుణాల రూపంలో ఉన్నాయి, సంస్కారాల రూపంలో ఉన్నాయి, వాసనల రూపంలో, కళల రూపంలో.
ఉమ్. అక్కడ ఉమ్. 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 ఉమ్.
ధ్యానం చేయడానికి కూర్చున్నావమ్మా, నీ సినిమా మొదలైంది.
హ్మ్. హ్మ్.
ఎవరు తెప్పించారా సినిమాని?
నేనుంటేనే వస్తూనే కదండీ.
అంతేగా మరి.
హ్మ్.
నేను లేని సినిమా అక్కడ లేదు.
అవును.
మరి ఏది కనపడ్డా నేను అందులో నేను ఉంది.
అవును.
ఆ నేనుని గుర్తించడం రావాలి.
హ్మ్.
ఏ గుణంతో ఆసక్తమై ఉందో గుర్తించడం రావాలి.
హ్మ్.
అప్పుడేమైంది? ఆ గుణాన్ని తీసేసాం, అప్పుడేమైపోయింది?
హ్మ్.
ఇక అది బతకదు. ఇక గుణం అనే బలం ఉన్నంతసేపే ఆ సినిమా
హ్మ్. హ్మ్. ఆ సినిమా అంతా ఆగిపోయినా ఆ ఎరుకుంటుంది స్వామి.
ఉండాలి కదా, ఉండాలి కదా.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు నువ్వు చైతన్యం అమ్మా, కానీ మనం ఏమనుకుంటున్నాం?
హ్మ్. హ్మ్.
నేను శరీరాన్ని, నేను ప్రాణాన్ని, నేను మనసుని, నేను బుద్ధిని అనుకుంటున్నాం.
హ్మ్.
ఈ నాలుగేగా సినిమాలో పాత్రలు.
హ్మ్.
ఈ నాలుగు లేని సినిమా చూపెట్టు, లేదు.
లేదండి. హ్మ్.
ఎప్పుడైతే చైతన్యమే నేనుగా ఉండిపోయాడు, ఈ సినిమాలతో పని లేకుండా ఉన్నాడు.
హ్మ్. ఇప్పుడు ఆహ్,
ఉంటే అప్పుడు ఏమయ్యావు?
ఇంకక్కడ సాక్షే కదండీ మిగిలింది.
ఇప్పుడు ధ్యానం.
హ్మ్.
అప్పుడు ఆ ధ్యానం, దాని పేరేమిటి? ధ్యానం.
హ్మ్.
ఏమిటి ధ్యానం? అది స్వరూప ధ్యానం.
విషయాలు విషయాలు లేవు.
స్వరూప ధ్యానం.
హ్మ్.
ఈ ధ్యానానికి ఒక పేరుంది, అదేమిటి?
హ్మ్.
స్వరూప ధ్యానం.
హ్మ్.
మరి స్వరూప ధ్యానంలో తెలివి లేకపోతే అట్ట ఉండాలి.
హ్మ్. అదే.
కానీ నువ్వు చైతన్య స్థితిలో పూర్తిగా నిలబడిపోయావు.
హ్మ్. హ్మ్.
ఈ కిందున్న నాలుగు కూడా చైతన్య స్థితినే పొంది అప్పుడేమైపోయింది?
హ్మ్. చైతన్యమే నేను.
ఇంకా అయిపోయింది. ఆ చైతన్యమైన అనుభవం ఇంకా జరగదు, ఇంకేం జరుగుతుంది?
అక్కడ మరి జపం జరుగుతుందా స్వామి? ఆ! అదే జరగడం.
ఒకటి జరగడం. ఇంద్రియాలు ఉంటేనే, ఇంద్రియాలు లేకపోతే ఏది జరగదు.
హ్మ్. హ్మ్. మరిప్పుడు చెయ్యాలి కదండీ దీక్ష తీసుకున్నాం.
అదే తెలివి, అదే ఆ దీక్ష లక్ష్యం ఏమిటి?
ఆ! దానికోసమే.
చైతన్య స్థితిలో నేను ఉంచడమే.
హ్మ్.
సదా నీవు చైతన్య స్వరూపుడు అనేటటువంటి స్థితిలో నేను ఉంచడమే జపం లక్ష్యం.
హ్మ్.
మరి ఇప్పుడు సాక్షాత్కారం పొందడానికి ఎంత సమయం పడుతుంది?
చైతన్య స్థితిలో రెప్పపాటు.
చైతన్య స్థితిలోనే మూడు ఉన్నాయి, రెప్పపాట్లు ఏమవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ధ్యానం, అదే సమాధి, అదే సాక్షాత్కారం కూడా.
అదే. హ్మ్.
ఆ మూడు అందులో పూర్తవ్వాలి.
ఓకే.
కానీ ఈ మూడింటిని మనిషి మనసు అనే స్థితిలో చేయడానికి ట్రై చేస్తున్నాడు.
హ్మ్.
ఏమైపోయినాడు?
మళ్ళీ మనసులోకొచ్చేసాను.
ఆట.
హ్మ్.
మనసంతా ఆటేగా, బుద్ధి కూడా ఆటే.
హ్మ్. అది కూడా అంటే దాన్ని సాక్షిగా చూడగలం.
అది ప్రతి ఆటని సాక్షిగా చూసావు, అప్పుడేమైంది?
హ్మ్. అప్పుడు చైతన్యమే నేనుగా స్థిరం.
ఆధారం నేను కదా
ఈ ఆట తెలుస్తుంది స్వామి.
అమ్మా, నేనెవరిని?
హ్మ్.
సూత్రధారిని, పాత్రధారిని కాదు కదా నేను.
అవును. అవును.
నేను సూత్రధారి అంటే ప్రకాశాన్ని కదా, ఆధారాన్ని కదా, సచ్చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద లక్షణాలు కదా నేను అని ఆత్మబోధ అప్పుడు పనిచేయాలి.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆత్మబోధ శ్రవణం చేసిందంటే ఎప్పుడు పనిచేయాలి? ఈ చైతన్య స్థితిలో నిలకడ కలిగినాక.
అప్పుడు హ్మ్.
అప్పుడేమైంది?
అది ఇంక సహజమవుతుంది.
ఇంకా అదే ధ్యానం, అదే సమాధి, అదే సాక్షాత్కారం.
హ్మ్. అదే సాక్షాత్.
అది ఎప్పుడు అది అయ్యే ఉన్నావు అంతే.
ఇప్పుడు అర్థమైంది సార్. ఆ ఎరుక తెలుస్తుంది, ఆ తెలివి తెలుస్తుంది. నాకు జపం జరగట్లేదు, అంతర్ముఖం అవ్వడం లేదు అనేది ఒక ప్రశ్న వచ్చేదండి.
జపం జపం అనేది అంతర్ముఖంలోకి వెళ్ళడానికి మార్గం.
అనే మార్గం.
మెట్లెక్కి పైకి వెళ్ళావమ్మా, తిరుమల దర్శనం గర్భాలయంలోకి వెళ్ళి కూర్చున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు మెట్లు ఎందుకు?
అవసరం.
నాకు పన్నెండు వందల యాభై మెట్లు కావాల్సిందే,
హ్మ్. <chuckles> మళ్ళీ మొదటికి రావాలి.
అలా కిందకి దిగాలి కదా మరి.
హ్మ్.
అందుకని ఈ ఎక్కడ దిగడం అనేది కూడా ఒక ఆటేగా.
హ్మ్.
బహిర్ముఖంలోకి రావడం, అంతర్ముఖంలోకి పోవడం, ఇటు రావడం అటు రావడం.
మళ్ళీ హ్మ్.
కొంతకాలం తర్వాత ఏమైపోతాడు?
అక్కడే స్థిరం అవుతారు కదా!
అయిన తర్వాత ఏమైంది?
అవసరం.
సమాధి నిష్ఠ తర్వాత సాక్షాత్కారం వచ్చిందమ్మా.
హ్మ్.
సాక్షాత్కార స్థితిలో బహిర్ముఖం అంతర్ముఖం లేవు.
లేవు కదండీ.
ఇప్పుడు కళ్ళు మూసి కూర్చుంటేడు, కళ్ళు తెరిస్తేడు.
అవును.
మేమున్నామండి, మేము మీకు అన్ని చేస్తూ కనబడటంలే.
అవును.
నేను జపం చేస్తాను, నేను ధ్యానం చేస్తాను, నేను సమాధినిష్టలో, నేను సాక్షాత్గా సహజంగా ఉంటాను. మీ కళ్ళ ముందే అన్ని పనులు. కాబట్టి మీలాగా అంత సమయం పట్టదు.
హ్మ్.
ఐదు నిమిషాలు టకా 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 గేర్లు, కారు గేర్లు మార్చినట్టు మార్చేసుకోగలుగుతాం.
హ్మ్.
ఎందుకని? సహజం అయిపోయింది కాబట్టి. రెప్పపాట్లు అలా కావాలంటే అలా వచ్చేస్తుంది.
హ్మ్.
రెప్పపాట్లు ఉండాలంటే వాడితో ఏం పని లేకుండా కూడా వారకుండా ఉంటాడు.
హ్మ్.
ఎందుకని? సహజం అయిపోయింది కాబట్టి.
హ్మ్.
అలా సహజ స్థితిలో ఉన్నావమ్మా. ఇప్పుడు నీకు బంధం ఎక్కడమ్మా?
లేదు.
నీ సహజ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు బంధం ఏది
ఇప్పుడు ఈ ప్రయాణంలో పరీక్షలు కూడా వస్తున్నాయి కదా స్వామి.
అంటే గుర్తుపెట్టుకో, ఆట ఆడేటప్పుడు దెబ్బలు తగ్గితే తగలవా?
తగులుతాయండి.
పరీక్ష అంటావే మరి.
మరి దాంట్లో దాటాలి కదా స్వామి.
ఆ ఆటే కదా, ఆటని చూడడమే.
ఆ! అదే.
ఆటడం అంటే ఏమిటమ్మా?
అంటే ఆ పరీక్షకి నిలబడినప్పుడు ఆట కింద అంతే.
అసలు ఆటగా చూడడమే. ఇప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నాడమ్మా, దెబ్బలు తగలమంటావా?
హ్మ్.
అయ్యో పెద్ద పెద్ద దెబ్బలు తగిలితే సీరియస్ అయిపోదంటావా? కానీ ఆటగా, ఏదైనా ఆటగా
ఈ జపం మీరు చెప్పకముందు ఇలాగే విచారణలో ఉండడం జరిగేది కానీ ఇంత అనుభవపూర్వకంగా తెలిసేది కదా, ఎప్పుడు అక్కడే ఉన్నాంలే అనేది. ఇప్పుడు ఈ జప ఈ మొదలు పెట్టిన తర్వాత అది స్వానుభవంలోకి వస్తూ ఇది ఇంకా
అది ఊహ కదా. ఇప్పుడు వాడు గుర్తుపెట్టుకోవాలమ్మా, అవగాహనతో సాధన చేయాలి. అయితే ఏంటి, అవగాహన లేకుండా సాధన చేసావు, అప్పుడు ఎడిపోతుందో తెలియదు.
తెలియదు.
అందుకని ముందు విచారణ అంతా ఎందుకు చెప్తాం? అవగాహన కోసం. కాబట్టి ఆ విచారణ అంతా చేయాలి అవుతా?
చెయ్యాలి, అనుభవంలోకి తెచ్చుకోవాలి, సాధన చేసి అనుభవంలోకి తెచ్చుకోవాలి,
చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలి? సాధన చేయాలి. సాధన చేసావమ్మా, తర్వాత ఏం చేయాలి?
నిర్ణయంలోకి రావాలి.
జీవితం అలా ఉండాలి.
అలా అనుభవంలో ఉండాలి.
సాధన అయిపోయిన తర్వాత ఏం చేయాలి? అలా జీవితం అలా ఉండాలి. అప్పుడు అనుభవం నిర్ణయం అవుతుంది. అనుభవం కోసమేమో సాధన చేయాలి, నిర్ణయం కోసం జీవితంలో అలా ఉండాలి. ముందేం చేయాలి? విచారణ చేయాలి. విచారణ ద్వారా అవగాహన తెచ్చుకోవాలి, అవగాహనతో సాధన చేయాలి, సాధనతో అనుభవం పొందాలి, అనుభవం పొంది జీవితంలో నిర్ణయంగా ఉండాలి.
సరే.
అప్పుడు బంధం తొలగిపోలేదా? ఈ మూడు రెండు ఆరు పద్ధతులలో మానవులు తప్పు చేసేస్తారు. ఎక్కడో ఒకచోట అయిపోతుంది.
అయితే విచారణ చేస్తాడు, ఆగిపోతాడు.
హ్మ్.
లేదంటే విచారణ లేకుండా సాధన చేస్తాడు, అట్టాగా ఆగిపోతాడు. లేదు విచారణ సాధన చేస్తాడు, అనుభవం దగ్గర ఆగిపోతాడు, నిజ జీవితంలో వేరుగా ఏమైపోయినాడు,
హ్మ్. ఫలితం లేదు కదండీ.
నిర్ణయం రాదు.
రాదు.
నిర్ణయం రాకపోతే ఈ పనంతా మనది చేయాలి.
చెయ్య మొదటి నుంచి.
అందుకని మాటి మాటికి మొదలు వచ్చేస్తూ ఉంటుంది వ్యవహారం.
హ్మ్.
ఎందుకని అలా ఉండలేదు వీళ్ళు.
హ్మ్.
అంతా బాగానే ఉండాలండి మా మనవరాలు కనపడేదాకా.
<chuckles>
అయిపోయింది. గోవిందనారాయణ. బెలూన్కి ఒక చిల్లు ఉంటే చాలు, కొండకు ఒక చిల్లు ఉంటే చాలు నీళ్లు గారిపోవడానికి.
అంతే కదా స్వామి.
ఉదాహరణ చెప్తున్నా, అదే అని కాదు.
అంతేనండి. ఏ విషయం అయినా ఇంకా అలా
ఏదైనా అది లేకపోతే నేను ఉండలేను.
హ్మ్.
ఒకటి చాలు చిల్లి నీళ్లు గారిపోవడానికి.
హ్మ్.
కాబట్టి ఎవడైతే చైతన్య స్వరూపంలో నిర్ణయంగా ఉండిపోయాడో, సత్ చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద లక్షణాలతో ఉన్నటువంటి సర్వవ్యాపకమైన ఆత్మస్వరూపాన్ని నేను ఈ నిర్ణయం కలగా కలిగిందండి, ఎలా ఉండిపోయాడండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దానికి దేంతో పని ఉందంటావు? సూర్యుడికి ఎవరితో పని?
ఇప్పుడు ఇక్కడ నిర్ణయమే సాక్షాత్కారం.
నువ్వు లేచిన తర్వాత సూర్యుడు రావాలా వద్దా?
<chuckles>
సూర్యుడు నువ్వు లేచిన రావాలా, నువ్వు లేవకముందు రావాలా సూర్యుడు?
ఆయన ధర్మం ప్రకారం ఆయన వస్తాడు.
అసలు నీకు ఆయనకి ఏమిటమ్మా సంబంధం?
<chuckles> సంబంధం లేదు కదా!
నువ్వు లేవడంతో నువ్వు పడుకుంటే దానికేం సంబంధం? పెట్టుకుంటే నువ్వు పెట్టుకోలేవు కానీ ఆయనకి నిజం సూర్యుడు వల్లే ఉంటుంది ఓ అని ఉపమానం చెప్తాను. ఆత్మస్వరూపం అంటే ఏమిటి? సూర్యుడిలాగా ఉండు, అదే ఆత్మస్వరూపం అంటే. సరేనా? మీ ఇంటి మీద ప్రకాశించాలా, మా ఇంటి మీద ప్రకాశించాలి?
హ్మ్. ప్రకాశం అంతా ఉంది.
సహజంగా ఉంటాడు అంతే. ఆయనకి ఇక్కడ ప్రకాశించాలి, అక్కడ ప్రకాశించాలి. ఏనుగు మీద ప్రకాశించాలి, చేమ మీద ప్రకాశించాలి.
<chuckles> అంతటా ఉంది.
అలా ఎప్పుడైతే సూర్యుడు వలె ఉన్నావో ఇంకా నిన్నేమి అంటలేవు, బాధించలేవు. బాధ లేదు, బాధ లేదు.
ఇప్పుడు ఈ నిర్ణయంలో ఉన్న దానికి సాక్షాత్కారానికి టైం పడుతుందా స్వామి? అదే సాక్షాత్కారం.
కరెక్టే. సూర్యరశ్మి, సూర్యప్రకాశం వచ్చిన తర్వాత మీ ఇంటి మీద పడడానికి ఎంత టైం పడుతుందో?
హ్మ్. టైం లేదు అక్కడ. హ్మ్.
అంతే.
హ్మ్.
అయితే ఏమిటి, మనం గుర్తించలేకపోతే సమయం ఉన్నట్టు కనబడు, గుర్తించలేకపోవడమే.
అందులో స్థిరంగా. ఆ! ఆ నిర్ణయం దగ్గర గుర్తింపు తెలియదు.
అందుకేగా విస్తారంగా బోధ చేసి గుర్తించడం ఎలాగో చెప్పడమే.
హ్మ్. హ్మ్.
కాబట్టి పూర్వం విన్న బోధలన్నీ మళ్ళా ఒకసారి వినాలి ఎప్పటికప్పుడు.
అక్కడ సందేహం వస్తే మళ్ళీ వినాల్సింది.
అందుకేగా అన్ని రికార్డెడ్ పెట్టేది.
హ్మ్.
అందుకని చాలా జాగ్రత్తగా నడవాలి ప్రతి క్షణం.
హ్మ్. హ్మ్.
సరే.
ఈవిడ్ని చూస్తే మళ్ళీ ఒక సందేహం వస్తది. ఇలాగే అందరూ ఆ స్థితిలోకి రావాలా?
ఇలాగా ఆవిడ సంస్కారం అది.
హ్మ్. అంతే కదండీ! ఆ! ఈ స ఈ
ఎంతో కొంత అనుభవం అయితే రావాల్సిందే.
హ్మ్.
అలాగే ఉండిపోతావా, ముందుకు వెళ్ళిపోతావా, ఎంతసేపట్లో వెళ్ళిపోతావా, అదంతా నీ పరిణామాన్ని బట్టి ఉండదు.
హ్మ్. ఎవరి సంస్కారం.
కానీ అనుభవం అయితే రావాల్సిందే, ఆ స్టిల్నెస్ రావాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఆ స్టిల్నెస్ లేకపోతే దాటలేదు.
హ్మ్.
చైతన్యం చేతిలో అన్ని పనిముట్లే అన్న స్థితి ఎప్పుడూ ఉండవలసింది.
హ్మ్.
అప్పుడు ఆ అనుభవంతో ఓహో ఇది కాదు కదా అని నిర్ణయించుకోవాలి.
హ్మ్.
నిరసించాలంటే ఆ స్టిల్నెస్ ఉండాల్సింది.
హ్మ్.
జపం చేసేటప్పుడు ఉండే తెలివి ఆ, అది మనసేనండి.
అంతే కదమ్మా, ఇప్పుడు అన్నిటికీ మనసే కారణం. జపం లే చేయాలంటే మనసు ఉండటం ఉండాల్సిందేగా.
హ్మ్.
ఏ వ్యవహారం చేయాలన్నా మనసు లేకపోతే ఎలా చేస్తావు? జపం కూడా వ్యవహారమే.